అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి ఈ నెల 24 నుంచే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఒక సరికొత్త పథకాన్ని అయితే ఆయన ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఇది పెద్ద శుభవార్తని చెప్పుకోవచ్చు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ శాతం మహిళల సంక్షేమం కోసం పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇక మహిళలు బాగుంటేనే వారి కుటుంబంతో పాటు రాష్ట్రం కూడా బాగుంటుందనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే విడుదల చేశారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంవత్సరానికి ఒక 18,000 రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు ఆయన సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఏ మహిళలు అప్లై చేసుకోవచ్చు, మరి అప్లై చేసుకోవడానికి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎలా అప్లై చేసుకుంటే ఏ తేదీ నుంచి మనకు డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే మీకు తెలియజేస్తాను. దయచేసి మనకు ఈ యొక్క వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో దొరుకుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మరి ఇలాంటి పథకాల సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఎన్నో పథకాల సమాచారం మీకు అందుతూ ఉంటుంది. ఎన్నో రకాలుగా మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా మీరు లైక్ చేయాలి. ఈ విధంగా ఉంటుంది లైక్ బటన్ ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు ఈ లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీతో పాటు మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ యొక్క పథకం గురించి తెలుసుకుని వారు కూడా అప్లై చేసుకుని లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే మరింత సమాచారాన్ని తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీ DERANGULA MAHESH channel మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది. మరింత సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంటాను. మరి లేట్ చేయకుండా మనం మహిళలకు సంబంధించి తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాం. మరి యొక్క పథకానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల సంక్షేమం కోసం, మహిళలను ఆర్థికంగా ప్రోత్సహించడం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో విజన్తో ఆలోచించి మహిళల కోసం సరికొత్త పథకాలను ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రవేశపెట్టడం జరిగింది. మరి అంతేకాకుండా మనకు మహిళల ఆర్థికాభివృద్ధికి అండగా ఆయన ఎన్నో పథకాలను అయితే తీసుకురాబోతున్నారు. మరి మే నెలలో మనకు 2 లేదా 3 పథకాలు మహిళల కోసం అమలు చేయబోతున్నారు. మరి ఈ పథకాలలో భాగంగా అతి ముఖ్యమైనటువంటి పథకం, మహిళలకు ఎంతగానో ఉపయోగపడేటువంటి పథకాన్ని అయితే ఆయన తీసుకురావడం జరిగింది. మరి మనకు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్టు దాని ప్రకారం చూస్తే ప్రతి మహిళకు కూడా మనకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి ప్రతి నెల 1500 రూపాయలు ఇవ్వాలంటే ప్రభుత్వం పైన కొన్ని కోట్ల రూపాయల భారం అనేది పడుతుందన్నమాట. మరి లబ్ధిదారులు పెరుగుతూ ఉంటారు, లబ్ధిదారులు తగ్గుతూ ఉంటారు. మరి ఇలా ఉండటం వల్ల ఏంటంటే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. మరి యొక్క ప్రతి నెల కూడా 1500 రూపాయల పథకాన్ని కాస్త 18,000 రూపాయలుగా, అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు అవుతుంది. అంటే సంవత్సరంలో ఏదో ఒక తేదీన ఈ యొక్క 18,000 రూపాయలను విడుదల చేస్తే బాగుంటుందని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతోంది. మరి ఈ నెల 24వ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉండే అవకాశం అయితే ఉంది. మరి కేబినెట్ మీటింగ్ లో కనుక ఈ యొక్క పథకం గురించి చర్చించి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారనమాట. ప్రతి నెల కూడా మహిళలకు 1500 రూపాయలకు బదులు సంవత్సరానికి 18,000 రూపాయలను ఇస్తే బాగుంటుందని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించిన మహిళలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని కూడా చెబుతూ ఉన్నారు. మరి ఈ పథకానికి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు మహిళలంతా కూడా. ఇప్పటి వరకు కూడా మహిళల కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించారు. మహిళలందరికీ కూడా ఒక సిలిండర్ అనేది ఇచ్చేసి రెండో సిలిండర్ను కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు మనకి రెండో సిలిండర్ను కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. గుర్తించి ఇప్పుడు మనకు ఆల్రెడీ బుకింగ్స్ జరుగుతూ ఉన్నాయి, మీరు బుక్ చేసుకుని ఈ ఉచిత సిలిండర్ను మీరు తీసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా మనకు మహిళలకు ఈ యొక్క పథకాన్ని అమలు చేసినటువంటి ఆయన మరి ఈ మే నెలలో మనకు 3 పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. ఈ 3 పథకాలు ఇదొక పథకం అన్నమాట. మరి ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను మహిళల ఖాతాల్లోకి అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. మరి ఎవరికి ఇస్తారు, ఏంటి, ఎవరికి ఇవ్వరు అనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండి కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా ఒకరికి మాత్రమే ఇస్తారు. అలాగే తప్పకుండా ప్రతి మహిళ కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఈ 4 ప్రూఫ్స్ కూడా తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ 4 ప్రూఫ్స్ మీరు ఎప్పుడైతే కలిగి ఉంటారో అప్పుడే మీకు యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఒకవేళ 4 ప్రూఫ్స్ కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకం వర్తించే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి మహిళకు కూడా మనకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా మేలు అయితే చేయబోతోందనమాట మన రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ యొక్క పథకం చాలా ఉపయోగపడుతుంది మహిళలకు కూడా. గతంలో కూడా, గత ప్రభుత్వంలో కూడా వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు 18,750 రూపాయలు వచ్చేవి సంవత్సరానికి. ఇక్కడ అదే మాదిరిగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన కూటమి ప్రభుత్వం మహిళలందరికీ కూడా మనకు సంవత్సరానికి అంటే నెల నెలా ఇచ్చే దాని బదులు సంవత్సరంలో ఏదో ఒక తేదీన ఇస్తే, ఏదో ఒక నెలలో ఇస్తే మహిళలకి ₹18,000 ఒకేసారి వస్తాయి. కాబట్టి వారికి ఏదైనా వ్యాపారం చేసుకోవడానికి కానీ, మరే ఇతర కుటుంబ అవసరాలకు కానీ, మరే ఇతర వాటికి ఈ డబ్బులు అనేది ఉపయోగించుకోవచ్చు అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు. మరి ఆయన ఆలోచన మేరకు కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తులు చేస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు గతంలో పోస్టాఫీస్ అకౌంట్ ఉంటేనే ఈ యొక్క పథకం వర్తిస్తుందని చెప్పారు. మరి పోస్టాఫీస్ అకౌంట్ లేకపోయినా కూడా మీకు ఇబ్బంది లేదు. మీకు పోస్టాఫీస్ అకౌంట్ ఉన్నా లేకపోయినా కూడా మీకు బ్యాంక్ అకౌంట్ అనేది ఉంటే చాలు. ఆ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తూ ఉంటే చాలు. మరి మీకు ఆ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే అక్కడ రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు గనుక చేసుకున్నట్లయితే మీకు తప్పకుండా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చేస్తారో ఇలా మీకు అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి మహిళ కూడా ఆ దరఖాస్తు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇక కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా ఒకరికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అంగన్వాడీ ఆశా కార్యకర్తలకు ఇవ్వరు. మరి వారికి ప్రభుత్వం నుంచి మనకు డబ్బులు వస్తూ ఉంటాయి కాబట్టి వారికి ఒక పథకాలు అనేది వర్తించవు. అలాగే పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో ఆ మహిళలకు కూడా మనకు వృద్ధాప్య పెన్షన్ మినహాయించి మిగిలినటువంటి పెన్షన్ ఎవరైతే తీసుకుంటూ ఉన్నారో వారికి ఒక పథకం అనేది వర్తించదు. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇది చాలా మంచి పథకం. ఈ యొక్క పథకం ద్వారా మహిళలు ఆర్థికంగా కొంచెం పైకి రావచ్చు అనే ఉద్దేశంతోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఆడబిడ్డ నిధి ప్రతి నెల 1500 రూపాయల పథకాన్ని తీసుకొచ్చారు. మరి మహిళలంతా కూడా సిద్ధంగా ఉండండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీ చేసుకోండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఉంటే కనుక మీరు యొక్క పథకానికి చాలా అంటే దరఖాస్తు చేసుకుంటే మీకు ఒక పథకం ద్వారా లబ్ధి పొందడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం కనుక మీరు ముందుకెళ్తే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. ఈ యొక్క పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా మేలు జరుగుతుంది అనమాట. మరి మహిళలు కూడా ఇప్పటి వరకు కూడా కేవలం గ్యాస్ సిలిండర్ల పథకాన్ని మాత్రమే విడుదల చేసినటువంటి ఏపీ ప్రభుత్వం మనకు ఈ పథకం ద్వారా డబ్బులు ఇస్తే బాగుంటుందని చెప్పి మహిళలు అనుకుంటూ ఉన్నారు. మరి ఈ పథకం ద్వారా 18,000 రూపాయలు వస్తే మరి తల్లికి వందనం అంటే పిల్లలను బడికి పంపిస్తున్న తల్లులకు కూడా మనకు 15,000 రూపాయల పథకాన్ని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రారంభించబోతూ ఉన్నారు. మరి కుటుంబంలో ఎంతమంది పిల్లలు బడికి కాలేజీలకు వెళ్తున్నా కూడా ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఎంతమంది ఉన్నా కూడా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 24న కేబినెట్ మీటింగ్ కనుక జరిగితే కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని అప్లికేషన్ అనేది విడుదల చేయడానికి అధికారులకు అయితే ఆదేశాలు జారీ చేస్తారు. తర్వాత మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ తో ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి కుటుంబంలో ఒక మహిళకు, అన్ని కులాల వారికి, గతంలో ఒక కులం వారికి అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకి ఇస్తామని చెప్పినా కూడా ఇక్కడ ఓసీ కులాలకు సంబంధించిన వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తించే అవకాశం అయితే ఉంది. మరి అంతేకాకుండా మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాల్సిన అవసరం అయితే లేదు, బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా పర్వాలేదు. మరి బ్యాంక్ అకౌంట్ కు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్, దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ అయి ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది చాలా ఈజీగా అకౌంట్ లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండండి. 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగిన వారు ration card, Aadhaar card, Aadhaar update history, bank account ఇవన్నీ కూడా ఈ నాలుగు ప్రూఫ్స్ కూడా సిద్ధంగా పెట్టుకుని ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.